అందరికీ నమస్కారం. కాశీలోని మణికర్ణికా ఘాట్‌లో శవదహనాంతరం భస్మం పైన 94 అని సంఖ్యని రాస్తారు. ఇది ఎందుకు రాస్తారో, దీని వెనుకున్న ఆధ్యాత్మిక రహస్యం గురించి ఈరోజు తెలుసుకుందాం. కాశీ మోక్షానికి మార్గం, అంతిమ సత్యాన్ని చూపించే భూమి. సనాతన జ్ఞానం ప్రకారం మనిషి జీవితంలో మొత్తం 100 కర్మలుంటాయి. అందులో 94 కర్మలు మన చేతిలోనే ఉంటాయి. అవి మన చర్యలు, మన ఎంపికలు, ధర్మం, పాపం, పుణ్యం, సేవ, భక్తి, నీతి. ఇవన్నీ 94 కర్మలు మన చేతిలో ఉండేవి. అంటే మన నియంత్రణలోనే ఉంటాయి. కానీ మిగిలిన 6 కర్మలు మాత్రం దేవుడి చేతిలో ఉంటాయి. అవి చావు, పుట్టుక, యశస్సు, అపకీర్తి, నష్టం, లాభం. ఈ 6 విషయాలపై మనిషికి అధికారం లేదు. అవి పూర్తిగా భగవంతుని సంకల్పం. అందుకే మణికర్ణికా ఘాట్‌లో దహనాంతరం భస్మంపై 94 అని రాస్తారు. అసలు దీని అర్థం ఏంటంటే, మన చేతిలో ఉన్న 94 కర్మలు అగ్నిలో కాలి భస్మమయ్యాయి. ఇప్పుడు మిగిలిన 6 దైవ సంకల్పానికి అప్పగించబడ్డాయి. శరీరం అంతమైంది, కానీ ఆత్మ కొత్త ప్రయాణం ఇప్పుడే కొనసాగుతుంది. భగవద్గీత ఏం చెప్తుందంటే, మరణ సమయంలో ఆత్మ మనసును మరియు 5 ఇంద్రియాలను వెంట తీసుకెళ్తుంది. మనసుతో పాటు అవి 6 ఏంటంటే మనసు, కన్నులు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం. ఈ 6తోనే ఆత్మ మరో జన్మలో ప్రవేశిస్తుంది. భగవద్గీతలో ఏం చెప్పారంటే, గాలి వాసనను ఎలా తీసుకెళ్తుందో అలాగే ఆత్మ కూడా మనస్సును, ఇంద్రియాలను వెంట తీసుకొని మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఆ 94 సంఖ్య రాసిన తర్వాత భస్మం పైన ఒక కుండ నీరు పగలగొట్టబడుతుంది. ఇది ప్రాపంచిక అనుబంధాల నుంచి తుది తెగ తెగింపును సూచిస్తుంది. దీని వలన ఆత్మ శాంతియుతంగా వెళ్ళిపోతుంది. కాలిపోయినవి మన చేతిలో ఉన్న 94 కర్మలు. ఆత్మ వెంట తీసుకువెళ్ళేవి 6 ఇంద్రియ శక్తులు. వాటితోనే కొత్త జన్మ, కొత్త భాగ్యం, కొత్త కర్మలు ప్రారంభమవుతాయి. ఎవరు ఎక్కడ పుడతారో అది ప్రకృతి మరియు పరమాత్మ తప్ప ఎవరికీ తెలీదు. కాబట్టి మణికర్ణికా ఘాట్‌లో 94 ఒక సంఖ్య కాదు, ఇది సందేశం. నీ వంతు ప్రయత్నం పూర్తయింది, ఇప్పుడు మిగిలిందంతా భగవంతుని చేతుల్లోనే అని ఇది సందేశం ఇస్తుంది. వీడియో నచ్చితే హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి.